Karimnagar mayor Sunil Rao కేంద్ర మంత్రి బండి సంజయ్ సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. BRS ను వీడిన సునీల్ రావు తన అనుచరులతో కలిసి బీజేపీలో చేరారు. అభివృద్ధి కోసమే బీజేపీలో చేరుతున్నానని అన్నారు ఆయన. తాను ఎవరిపై విమర్శలు చేయబోనని, ఎవరైనా తనపై విమర్శలు చేస్తే ఊరుకోబోనని అన్నారు. కరీంనగర్లో జరిగిన ప్రతి స్కామ్ వెనుక గంగుల కమలాకర్ ఉన్నారని సునీల్ రావు ఆరోపించారు. కరీంనగర్లో జరిగిన ప్రతి అభివృద్ధి వెనుక బండి సంజయ్ సహాయ సహకారాలున్నాయని చెప్పారు సునీల్ రావు.
పాత్రల్లా టెండర్ల వరకే నీ పాత్ర. టెండర్లు పూర్తయినాయి, కమిషన్లు వచ్చినాయి, కథం. ఆ ప్రాజెక్ట్ ఏమైనా కానీ ఆయన పని అయిపోయింది. ఇక టెండర్లు అయిపోతాయి, కమిషన్లు వస్తాయి, దాని తర్వాత మాట్లాడే ముచ్చట లేదు. ఈ రోజు మా మీద మాట్లాడుతున్నావు. నేను గతంలోనే జారీ చేసిన స్మార్ట్ సిటీ కావచ్చు, కరీంనగర్ నగరపాలక సంస్థలో ఏ పని మీదైనా నువ్వు ఏ విచారణ చేసుకో బిడ్డ, దమ్ముంటే ఏ పోతో చేసుకో చేసుకో. నీ మీద మాట్లాడితే మాత్రం నువ్వు నిజంగా చెప్తా ఉన్నా, కరీంనగర్ లో జరిగిన ప్రతి కుంభకోణాల వెనుక నువ్వు, కరీంనగర్ లో జరిగిన ప్రతి అక్రమాల వెనుక నువ్వు, కరీంనగర్ లో ఈ రోజు నీకు తప్పితే ఎవరు లేరు. ఏదైనా అవకాశం వచ్చిందంటే, నీకేదైనా ఆపద వస్తుందంటే నేను రాత్రి పిలిచినట్టుగా పదిహేను మంది కార్పొరేటర్లు ఇస్తారు. ఓ బాటిల్ పెట్టు, జనరల్ దావతిచ్చి ఇటు తీసుకపోతా ఇటు తీసుకపోతా అని మభ్య పెట్టడం మాత్రమే నీకు తెలుసు. మళ్ళీ సంపాదన కాడికి వస్తే ఎవరు నీకు అవసరం లేదు. దయచేసి ఈరోజు చాలా మంది కార్పొరేటర్లు రావాలని సిద్ధంగా ఉన్నారు. చాలా మంది కూడా వాళ్ళని నేను రాత్రంతా ముప్పై మూడు గంటల దాకా ఈ దండం పెడతా, ఈ భాషని కాలు పట్టుకుంటా పని చేసుకుని నువ్వు వాళ్ళని బతిలాడుకున్నావు ఈరోజు.
BRS పార్టీ ఏం చేసిందో Congress పార్టీ గదే చేస్తున్నది. కే రేవంత్ రెడ్డికి గురువు ఎవరంటే కేసీఆర్ గురువు. రే కేసీఆర్ ఏం చేసిండో సేమ్ అదే రేవంత్ రెడ్డి చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు తప్ప రేవంత్ రెడ్డి గారి పనితనంలో కొత్తదనం అనేది ఎక్కర్లేదు. మీరు చూడండి, మొన్నటిదాకాను ఫస్ట్ ఏమో ఫామ్ హౌస్ కేసు అన్నాడు, డ్రగ్స్ కేసు అన్నాడు, అది వీకింది. తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు అన్నారు, అది వీకింది, మళ్ళీ రాలే. ఇక కాళేశ్వరం కేసు అన్నారు, అది పోయింది, వాళ్ళు రాలే. మళ్ళీ ఒకటి ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు మళ్ళీ కనబడదు. మరి ఏమైంది, ఫామ్ బాబా ఫోన్ ట్యాపింగ్ కేసు మొన్నదాకా ఉండే కదా, ఇప్పుడు ఎక్కడ పేపర్ కనబడుతుందా ఫోన్ ట్యాపింగ్ కేసు? ఇక చూడు, కేటీఆర్ కేసీఆర్ కూడా రేపే అరెస్ట్ రేపే అరెస్ట్ అని చెప్పి ఈయన మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు. మళ్ళీ పదిహేను రోజుల నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసు లాపత అరెస్ట్ లేదు, ఉష్కా క్యాప్. ఇక మనుషులు ఫోన్ ట్యాపింగ్ ఎవరు మాట్లాడతారు, ఇక బంద్. ఇక మళ్ళీ చేసినప్పుడు దావోస్ స్టార్ట్ అయింది. ఇక ఈ దావోస్ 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 అని మళ్ళీ పదిహేను రోజులు దావోస్. ఎందుకంటే ఫస్ట్ కాళేశ్వరం రాగానే కేసీఆర్ చేసాడు, ఢిల్లీకి పైసలు పంపాడు. Congress పార్టీ ఆది నాయకత్వానికి పైసలు పంపితే కప్పం ముట్టయిపోయాడు. కాళేశ్వరం కేసు విచారణ పెడుతుంది, టైం పాస్. తర్వాత farm house case, farm house case రాగానే మళ్ళీ BRS ఢిల్లీ వేరు, మళ్ళీ ఇంకో Congress పార్టీ లీడర్ పట్టారు, మళ్ళీ పైసలు ఇచ్చారు, ఫామ్ హౌస్ కేసు అటే విక్కింది. తర్వాత మళ్ళీ డ్రగ్స్ కేసు వచ్చింది. డ్రగ్స్ కేసు రాగానే మళ్ళీ ఢిల్లీ వేరు, మళ్ళీ పైసలు అప్పైపోయారు, డ్రగ్స్ కేసు అటే వీకింది. ఇప్పుడు మొదలాక ఫోన్ ట్యాపింగ్, మళ్ళా పదిహేను రోజులు ఫోన్ ట్యాపింగ్ లేదు. అరే ఫోన్ ట్యాపింగ్ చేసుకొని లోపడేయాలని చెప్పి మేమంటుంటే ఆధారాలు ఉన్నాయని చెప్పి మీరన్నారు. ఇలా ఎందుకు?